జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నువ్వు నెంబర్ 1గా ఎదగబోతున్నావు బిడ్డ. మతిపోగొట్టే అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకో, వదులుకుంటే కన్నీళ్ళే అని మన వారాహి అమ్మవారితో చెప్తున్నారండి. బిడ్డ, ఈ మధ్య నువ్వు ఎక్కువగా చికాకులతో, కోపతాపాలతో నీ జీవితాన్ని నీకు నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అనవసరమైన కోపానికి నీ కుటుంబం కూడా బలవుతుందమ్మా. కాబట్టి నీ యొక్క కోపాన్ని కాస్త నిగ్రహించుకుని వారితో కాస్త సఖ్యతగా ఉండు. ఎందుకమ్మా లేనిపోని కోపతాపాలు తెచ్చుకొని నీ వాళ్ళను దూరం చేసుకుంటున్నావో చెప్పు. ఎప్పుడైనా సరే నీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగిన పరిష్కార మార్గాన్ని తెలుసుకోవాలి. కానీ సమస్య వచ్చిందని నిన్ను నువ్వు కించపరుచుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ, అలాగే నీ వారిని కూడా తక్కువ చేసి మాట్లాడుతూ నీకున్నటువంటి కోపతాపాలు వారిపై వ్యక్తం చేస్తే వారికి అనవసరంగా బాధను పెట్టడం సరైన పద్ధతి కాదు బిడ్డా. నీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు, అలాగే కష్ట సమయం అయిన రోజులు కూడా నీకు ఎదురు కావచ్చు. కానీ నువ్వు వాటిని ధైర్యంగా మొండిగా జయించాలే కానీ ఇలా ప్రతిరోజు దిగులుగా నిరసనగా అసలు ఉండవద్దు. నీ పిల్లలను, నీ కుటుంబానికి మంచి చెప్పాల్సిన నువ్వే వారిని చేదరించుకుంటూ, చీ అనుకుంటూ, కోపతాపాలకు సరి చేసుకుంటూ దూరం చేసుకుంటావా చెప్పు. నీ నుంచి వారు ఏమి నేర్చుకుంటారు? ఏదైనా సరే మంచి అయినా చెడైనా మీ పిల్లలు మీ నుంచే కదా నేర్చుకోవాలి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ప్రశాంతమైన ఆలోచనలు చేస్తూ ఉండు. నా యొక్క సమస్యను ఎలా దూరం చేసుకోవాలి అని ఆలోచించు. అప్పుడు భగవంతుడు కూడా సహాయం చేస్తాడు. అలాగే నన్ను కాపాడమ్మా అని ఎప్పుడైతే అడుగుతావో నీ ఆలోచనలు అలాగే నీ మనసులో ఉన్న బాధలు అన్నీ కూడా ఆ అమ్మ అనుగ్రహం కురిపిస్తుంది తల్లి. చెడు మార్గాలు పట్టి జీవిస్తున్న నిన్ను బుద్ధి మార్చి ప్రశాంతమైన జీవితం ఇచ్చేది ఎవరు? మీ వారాహి అమ్మే కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? మరలా చెడు వ్యసనానికి లోనవుతూ నీ కుటుంబ సభ్యులను ఏ మాత్రం పట్టించుకోకుండా, కనీసం వారితో ఆనందంగా ప్రేమగా కూడా ఉండకుండా ఉండటం అసలు మంచిది కాదు బిడ్డ. ఈ మార్గాలన్నీ వదిలేసి ఇకనైనా సరే నీ జీవితం ప్రశాంతంగా ఉండేలా చూసుకో. ఎప్పుడు మనిషికి కలిసి వచ్చేలా ఉండదు బిడ్డ. కాబట్టి ఏదైనా పని ప్రారంభించు, దానిలో గొప్ప లాభాలు పొందే వరకు నీ ప్రయత్నము నువ్వు చేస్తూ ఉండు. ఒకేసారి పెద్ద లాభాలు పొందాలి అని నువ్వు కష్టాల ఊబిలో చిక్కుకోవద్దు అమ్మా. అలాగే సమస్యల మీద పడే వరకు నీ మీద వేసుకోవద్దు. భగవంతుని మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే నీ కష్ట సమయంలో మరలా చెడు వ్యసనాలకు బానిస అవ్వద్దు. ఏదైతే నువ్వు పనిని ఎంచుకుంటావో ఆ పనిని పూర్తి చేసి దానిలో నువ్వు విజయం సాధించే వరకు నువ్వు పోరాడుతూ ఉండు. నీకు ఏదో ఒక రోజు ఆ భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పుగా ఉండు. ఎందుకంటే నీ జీవితం ప్రతిసారి నీ అదృష్టము తెచ్చిపెట్టేలాగా సహాయం చేయదు. చిన్న చిన్న నీ శ్రమలను బట్టి, పనులను బట్టి భగవంతుడు నీకు అవకాశం ఇస్తాడు. అప్పుడు నువ్వు అవకాశం పొందుతావు. మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా చెడే జరుగుతుంది, చెడ్డ వాళ్ళకు మంచే జరుగుతుంది అనే అపార్థం, అపోహ నుండి ముందు బయటకు రా. అన్నీ ఉన్నవారికి భగవంతుడు అన్నీ ఇస్తాడు అని ఎప్పుడూ అనుకోవద్దు. లేని వారిని కూడా ఎప్పుడూ గమనిస్తాను. లేని వాళ్ళను పట్టించుకోనట్లు నా మీద నిందలు వేయవద్దు. నీ పాపకర్మలు పెంచుకోవద్దు. మీరు చేస్తున్న పద్ధతి బట్టి మీకు ఫలితాలు వస్తాయి. ముందు మీరు చేస్తున్న పనులు ఎలా ఉన్నాయో తెలుసుకునే వాటిని మార్చుకొని, పద్ధతిని తెలుసుకుని మార్చుకుంటే మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి మీరు ప్రశాంతమైన జీవితం గడుపుతారు. మీరు ఎదుటి వాళ్ళను అర్థం చేసుకునే శక్తి నీకు ఉండాలి బిడ్డ. నీకు అలా అనిపించినప్పుడే నీ మనసు తేలికపడుతుంది, సంతోషంగా అనిపిస్తుంది. అప్పటికి నుంచి నువ్వు నెంబర్ 1గా ఎదగబోతున్నావు తల్లి. నీ జీవితంలో నువ్వు ఊహించని ఇంతవరకు కనీవిని ఎరిగినటువంటిది జరగబోతుంది. ఆ అద్భుతంతో నీ జీవితం అన్నది మలుపు తిరగబోతుంది అమ్మా. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, నీకు ఇష్టమైన పని కానీ దేనిలో అయినా ఊహించిన ఫలితం వస్తుంది. ఊహించిన లాభంతో నీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండబోతుంది. ఇంతవరకు నిన్ను చూసి హేళన చేసిన వారు, ఇప్పుడు నిన్ను దూరం పెట్టిన వారు త్వరలో నీ దగ్గరకు రాబోతున్నారు. అటువంటి వారు ఎవరో తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. అప్పుడే నీ జీవితంలో నిన్ను కానీ నీ కుటుంబం కానీ ఎవరూ కూడా తాకలేరు. నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.